హాయ్, హలో, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
ఈరోజు మీ అందరి కోసం హైదరాబాద్ విజయశ్రీ కలెక్షన్స్ నుంచి అదిరిపోయే bumper offer video, full clearance sale అండి. 10 రూపాయల నుండి అసలు 3 cut sarees అయితే 50 రూపాయలండి. డబల్ కట్ సారీ అయితే 60 రూపీస్ అండి. అసలు ఇంకా అదుర్స్ మాటలతో అయితే ఇంకేమీ చెప్పలేను, వర్ణించలేను. వీడియో స్కిప్ చేయకుండా ప్రతి మాట వినండి. క్లియర్గా మెజర్మెంట్, రేటు అన్నీ కూడా తన వీడియోలో మెన్షన్ చేస్తుంది. ఓన్లీ ఆన్లైన్ సేల్స్ మాత్రమే.
హాయ్ అండి, నమస్కారం. విజయశ్రీ కలెక్షన్ నుంచి ఈరోజు నేను ఈ కలెక్షన్ చూపిస్తున్నానండి. ఇది క్లియరెన్స్ సేల్ అండి. క్లియరెన్స్ సేల్ కాబట్టి మీకు ఉన్న రేటు మేము తెచ్చిన రేటుకి ఇస్తున్నాం అనుకోద్దు, దానికన్నా తక్కువ ప్రైజెస్. ఇది ఆఫర్ అనుకోండి, ఏదైనా అనుకోండి, చాలా మంచి ఆఫర్లో మేము ఇస్తున్నాం. గ్రాప్ చేసుకోండి, చాలా తక్కువలో పెట్టేస్తున్నామండి. ఇది 4 మీటర్ బిట్, ధర్మవరం పట్టు బిట్ అండి ఇది. నెక్స్ట్ ఇందులో బ్లౌజ్ పీస్ కూడా వచ్చిందండి. మీరు బ్లౌజ్ పీస్ కూడా ఇంకా బయట మీరు తీసుకోవాల్సిన పని లేదు. 4 మీటర్స్ వచ్చింది. 3.8 నుంచి 4 మీటర్స్ వరకు ఉంటుంది. కాస్ట్ వచ్చి 150 అనండి, 150 ప్లస్ షిప్పింగ్. ఇది చూడండి, ఇది సెమీ జార్జెట్లో మంచి బార్డర్ వచ్చింది. ఇది కూడా 3.8 నుంచి 4 మీటర్స్ ఉంటుందండి. కాస్ట్ వచ్చి 120 120. 3.8 నుంచి 4.2 ఉంటుందండి. ఇది కూడా మంచి పింక్ అండి. ఇది గ్లాస్ బ్రాస్ అండి. 3.3 మీటర్స్ ఉంది. ఓన్లీ 120 అండి. పీచ్ పింక్ కలర్ అండి. Glass brasso, high quality glass brasso, peach pink కలర్లో ఉంది. Red colour flowers and ash colour flowers వచ్చాయి. ఎక్సలెంట్గా ఉంది పీస్. ఓన్లీ 120 ఏనండి. ఇది కూడా 3.8 నుంచి 4 మీటర్స్ ఉంటుందండి. నెక్స్ట్ సాఫ్ట్, చాలా సాఫ్ట్గా ఉంది. సిల్క్, లైట్ వెయిట్, ఎక్సలెంట్ ఆఫర్లో వస్తుంది, తీసుకోండి. ఓన్లీ 140 అండి. 4 మీటర్స్ బిట్ ఓన్లీ 140. ఇది జార్జెట్ బెనారస్ ఉందండి. 3.5 మీటర్స్ ఉంది. ఓన్లీ 100 రూపీస్ అండి. కలర్ అంతా ఎలివేట్ అవుతుందో లేదో, చాలా బాగుందండి. ఆఫర్ని మాత్రం మిస్ అవ్వద్దు.
ఇది 3 కట్ శారీ అండి. లెనిన్లో వచ్చింది, బిగ్ బార్డర్ వచ్చింది. 3 cut sari 5 to 5.5 meters ఉంటుంది. Only 60 rupees, only 60 rupees. ఇది 3 కట్ శారీ అండి. లెనిన్లో సంపెంగ కలర్ బార్డర్ వచ్చింది. 5 to 5.5 meters ఉంటుంది. ఓన్లీ 60 రూపీస్కేనా అండి. ఇది కూడా లెనినేనండి. 5 to 5.5 ఉంటుంది. ఓన్లీ 60 రూపీస్. ఇది 3.3 మీటర్స్ ఉందండి. 3.3 మీటర్స్. ఇది నాకు తెలిసి ఫుల్ 2 కట్ శారీ అనుకుంటా. ఓన్లీ 50 రూపీస్కి అయితే 3.3 మీటర్స్ ఇస్తాను. ఒకవేళ ఫుల్ శారీ ఉందనుకో ఒక 220 రూపీస్ ఎక్స్ట్రా అవుతుందండి. 30 రూపీస్ ఎక్స్ట్రా అవుతుంది. 80 రూపీస్, ఓన్లీ 80 రూపీస్. ఇది సాఫ్ట్ బెనారసీ జార్జెట్ అండి. 5 మీటర్స్ ఉంది. మిస్టేక్ ఉంటే ఉండొచ్చు ఎక్కడైనా సరే. చాలా చిన్న చిన్న మిస్టేక్స్ అండి. మీరు మాడిఫై, చాలా చిన్న మిస్టేక్స్ మీరు తీసుకొని మీరు హ్యాపీగా వేర్ చేసుకోవచ్చు. ఓన్లీ 80 రూపీస్. 5 మీటర్స్ ఉంటుందండి ఇది. ఓన్లీ 5 మీటర్స్ ఉంటుంది. ఓన్లీ 80 రూపీస్. ఇది డార్క్ ఆలివ్ గ్రీన్ కలర్లో ఉంది. చూడండి ఎంత ఫ్లోయీగా ఉందో. మంచి బిట్ అండి. 3.5 మీటర్స్ ఉంది. Only 50 rupees. 3.5 meters only 50. Grab చేసుకోండి ఆఫర్ని. ఆర్గంజా బ్రాసా అండి. 2.8 నుంచి 3 మీటర్స్ ఉంటుంది. ఎక్కడైనా ఉంటే చిన్న మిస్టేక్ ఉండొచ్చండి. చిన్న మిస్టేక్, అవి పెద్ద పెద్దవి కాదు. చిన్న మిస్టేక్ మీరు సరి చేసుకునే మిస్టేక్సే ఉంటాయి. యాక్చువల్గా ఉండవు అన్నిటికీ. మళ్ళీ ఏమైనా ప్రాబ్లం మళ్ళీ ప్రతి చిన్నదానికి కంప్లైంట్గా మాట్లాడతారని చెప్పేసి ముందే చెప్తున్నాను. ఎక్కడైనా చిన్న మిస్టేక్ ఉంటే ఉండొచ్చు, లేదంటే లేదు. అన్నీ అయితే పర్ఫెక్ట్గానే ఉన్నాయి నాకు తెలిసి. ఇది ఓన్లీ 50 రూపీస్ అండి ఆర్గంజా బ్రాసో ఓన్లీ. ఇది కోటా అండి. కోటాలో చాలా సాఫ్ట్గా ఉంది శారీ. 2.8 నుంచి 3.2 ఉంటుందండి శారీ. Only 50 rupees. Big border వచ్చింది. పిల్లలకి ఫ్రాక్ అయినా పైన బ్లౌజ్కి ఏదైనా పేరప్ చేసుకున్నా కానీ చాలా బాగుంటుంది. ఓన్లీ 50 రూపీస్. ఇది లెనిన్ అండి. 2.8 నుంచి 3 మీటర్స్ ఉంది. సిల్వర్ది వచ్చిందండి బార్డర్, చాలా బాగుంది. మంచి గ్రీన్కి సిల్వర్ వచ్చింది బార్డర్ పింక్ కలర్లో. Only 50 rupees, only 50 rupees. 2.5 నుంచి 3 మీటర్స్ ఉంటుందండి. ఓన్లీ 50 రూపీస్. ఇది క్లాత్ చాలా సాఫ్ట్ ఉందండి. ఆల్మోస్ట్ 5 మీటర్స్ ఉందండి. 5 మీటర్స్ 5.2 సంథింగ్ ఎంతో ఉంది. Only 80 rupees, only 80 rupees. Linen అండి ఇది. 2.8 to 3.2 ఉంటుంది. స్కై బ్లూ కలర్ వచ్చింది. ఓన్లీ 50 రూపీస్ అండి. ఇది 2 మీటర్స్ నుంచి 2.5 మీటర్ ఉంటుందండి. Only 20 rupees, only 20 rupees. Brasso.
ఇది లెనిన్లో అండి, రెడ్ కలర్ బార్డర్ వచ్చింది. మిస్ప్రింట్ అయితే ఉంది చూడండి, అందుకని ఇది 2.5 నుంచి 3 మీటర్స్ వరకు ఉంటుంది. ఓన్లీ 20 రూపీసే. మిస్ప్రింట్ ఉంది, అక్కడ వరకు మీరు బార్డర్ కట్ చేసుకొని అయినా కానీ మీరు స్టిచ్ చేసుకోవచ్చు. ఓన్లీ 20 రూపీస్. జూట్ అండి, జూట్లో బిగ్ బార్డర్ ఇది. 3.8 నుంచి 4.2 మీటర్స్ వరకు ఉంటుందండి. ఓన్లీ 120 రూపీస్. 3.8 నుంచి 4 మీటర్స్ ఉంది. Only 120 rupees. Blue colour border వచ్చింది. ఇది 4.5 నుంచి 5 మీటర్స్ వరకు ఉంటుందండి. ఓన్లీ 50 రూపీస్ అండి. క్వాలిటీ విషయంలో అసలు ఏం చూడాల్సిన అవసరం లేదు, చాలా సాఫ్ట్ ఉంది. అండ్ బ్లౌజ్ ఇలా వచ్చిందండి. మంచి లెమన్ ఎల్లో కలర్ ఉందండి. ఓన్లీ 30 రూపీస్ అండి. ఓన్లీ 30 రూపీస్. 3.5 నుంచి 4.5 ఉంటుంది. ఓన్లీ 30 రూపీస్. ధర్మవరం పట్టుబిట్ట అండి. 2.5 నుంచి 3 మీటర్స్ ఉంటుంది. అండ్ బ్లౌజ్ పీస్ కూడా వచ్చిందండి. ఓన్లీ 150. ఓన్లీ 150. ఇది 3.5 నుంచి 4 మీటర్స్ ఉందండి. బ్లౌజ్ కూడా వచ్చింది. ధర్మవరం పట్టు బిట్ ఓన్లీ 150. ఇది 3 మీటర్స్ అండి, పట్టు బిట్. ఇది మీకు షైనింగ్ కనిపిస్తుందో లేదో, పట్టు బిట్ 3 మీటర్స్ ఓన్లీ 60 రూపీస్. మంచి డార్క్ రాణి పింక్ కలర్ అండి. ఇది కూడా పట్టు బిట్టు, 3 మీటర్స్ ఉంది. ఓన్లీ 60 రూపీస్. మంచి బెనారస్ జార్జెట్లో అండి, మంచి వీవింగ్ ఉంది. క్లాత్ కూడా ఫుల్ షిమ్మర్ మీద వచ్చింది మనకి బెనారస్ వీవింగ్ అనేది. 3.5 నుంచి 4 మీటర్స్ ఉంది. ఓన్లీ 80 రూపీస్ అండి. ఓన్లీ 80. ఇది షిమ్మర్ ఆర్గాంజా అండి. 3 cut sarees only 50 rupees. 3 cut sarees 5 to 5.5 meters వస్తుంది. 50 రూపీస్. ఫాయిల్ ప్రింట్ వచ్చింది. Shimmer organza brasso 3 quality mix అయిందండి. ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. ఇందులో కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను మీకు. Shimmer organza brasso sarees 5.5 meters వస్తుందండి. 3 కట్స్లో వస్తుంది. ఇంకా కలర్స్ ఉన్నాయి, మీకు చూపిస్తాను. ఇందులో నెక్స్ట్ కలర్ అండి. ఇది కూడా 5.5 మీటర్స్ ఉంటుంది. ఇందులో ఇంకో నెక్స్ట్ కలర్ అండి, పిస్తా గ్రీన్ కలర్లో వచ్చింది. అందులో ఇంకొక కలర్ అండి ఇది. అందులో ఇంకో కలర్ అండి ఇది.
అందులో ఇంకో కలర్ అండి. 3 మీటర్స్ అండి organza, only 50 rupees. 3 meters organza only 50 rupees. Jute అండి. జూట్లో 3 cut sarees 5.2 5.5 meters వస్తుంది. Only 50 rupees. Only 50 rupees. ఇందులో కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను మీకు. Next colour, next colour, next colour. ఇది 7 మీటర్స్ వచ్చిందండి, విత్ బ్లౌజ్ వచ్చింది. కానీ 3 cut sarees 7 మీటర్స్ వచ్చింది. Only 60 rupees. Only 60 rupees. అందులోనే నెక్స్ట్ కలర్ అండి. దీనికి చాలా ఎక్కువ మిస్ప్రింట్ వచ్చింది. 5.5 మీటర్స్ ఉంటుంది. 3 cut sarees only 10 rupees. ఇది silver sequence lines, silver zari sequence lines వచ్చిందండి. మంచి ఫ్యాబ్రిక్, జార్జెట్లో ఉంది, ఫ్లో ఇది. 5.2 5.5 మీటర్స్ వచ్చింది. ఓన్లీ 50 రూపీస్. అందులోని కలర్స్ అండి. నెక్స్ట్ కలర్, అందులోనే ఇంకొక కలర్ అండి. ఇది క్రేప్ శారీ అండి. ఫుల్ శారీ వచ్చింది అండ్ బ్లౌజ్ కూడా ఉంది. బ్లౌజ్ ఉంది. Full sari only 100 rupees. Crepe sari అండి. ఓన్లీ 100 రూపీస్ అండి. ఇది బ్రౌన్లో ఉందండి colour, brown sari, full sari అండి. విత్ బ్లౌజు పళ్ళు రెండు వస్తాయి. Only 100 rupees. Mass crepe sarees అండి ఇవి. ఇవి మాస్ క్రేప్ శారీ అండి. ఇది ఇందాక చూపించిన దాంట్లోనే ఇది ఇంకొక కలర్ అండి, గ్రీన్ కలర్ విత్ బ్లౌజ్ పళ్ళు వస్తుంది. Full sari only 100 rupees. Mass crepe saris. Blue colour అండి, చిన్న ఎంబోజింగ్ వర్క్ వచ్చింది. 5.5 మీటర్స్ ఉంటుంది. వితౌట్ బ్లౌజ్ అండి. Without blouse only 120. Only 120. చాలా బాగుంది. డార్క్ బ్లూ కలర్, మంచి Rama green colour with pink అండి. బార్డర్ చాలా బాగుంది. 5.5 మీటర్స్ ఉంది. ఫుల్ బ్లౌజ్ కానీ విత్ ఫుల్ శారీ వితౌట్ బ్లౌజ్ వచ్చిందండి. చాలా బాగుంది శారీ. Only 120. Only 120. Cloth వచ్చి కొద్దిగా బనారస్ టైప్ ఉందండి. చాలా బాగుంది. జరీ వీవింగ్ వచ్చింది. ఓన్లీ 120. ఇది కూడా ఫుల్ శారీ అండి, వితౌట్ బ్లౌజ్. మంచి లావెండర్ కలరు, డోలా వచ్చిందండి. డోలా ఫ్యాబ్రిక్. ఓన్లీ 100 అండి. ఓన్లీ 100. 5.5 మీటర్స్ ఉంది. ఓన్లీ 100.
వైట్ కలర్ అండి. వైట్ కలర్, వైట్ కాదు కానండి, కొద్దిగా క్రీమిష్ గోల్డ్ అండి. మంచి జరీ వేవింగ్ కూడా వచ్చింది. ఓన్లీ 100 అండి. కానీ వితౌట్ బ్లౌజ్ వచ్చింది, చాలా బాగుంది. ఓన్లీ 100. చూడండి, జరీ బార్డర్ వచ్చింది, బాగుంది. ఓన్లీ 100. కేరళ కాటన్ అండి ఇది. ఇది చాలా బాగుందండి. లైట్ వెయిట్ ఆర్గంజా అండి. చాలా సాఫ్ట్ ఇది. మళ్ళీ ఆర్గంజా అనగానే మీరు స్టిఫ్గా ఉంటుందేమో అనుకుంటారు. 5.5 మీటర్ ఉంది. ఓన్లీ 100 రూపీస్. చూడండి ఎంత బాగా వచ్చిందో బార్డర్, చాలా బాగుంది. అంత ఎలివేట్ అవుతుందో లేదో కానీ లైట్ బ్రౌనిష్ కలర్లో ఉందండి. Brownish colour mix with white ఉంది, చాలా బాగుంది. చెక్ చేసుకొని ఆర్డర్ పెట్టుకోండి. Only dark bottle green colour అండి, చాలా బాగుంది. 5.5 మీటర్స్ గార్డెన్ సిల్క్లో వచ్చిందండి. చాలా షైన్గా ఉంది cloth. 5.5 metre, only 100 rupees. Linen sari అండి, విత్ గ్రీన్ కలర్ వచ్చింది బార్డరు, సిల్వర్ వర్క్ వచ్చింది కింద బార్డర్కి, చాలా బాగుంది. Full sari with blouse with pallu, only 150 అండి. Only 150. Full sari only 150 అండి. ఆర్గంజా అండి, సాఫ్ట్ ఆర్గంజా వచ్చింది, షైన్ ఉంది క్లాత్, చిన్న బార్డర్ వచ్చింది. Only 40 rupees. Full sari 5.5 metres ఉంది, ఓన్లీ 40 రూపీస్. ఇది కూడా మంచి ఆర్గంజా అండి, చాలా సాఫ్ట్ ఉంది, విత్ మంచి జరీ బార్డర్ వచ్చింది, గోల్డ్ కలర్. జరీ బార్డర్ ఎలివేట్ అవుతుందో లేదో తెలియదండి, కానీ చాలా బాగుంది. ఓన్లీ 40 రూపీస్, 5.5 మీటర్స్ ఉంటుంది, ఓన్లీ 40 రూపీస్. ఇది కూడా ఫుల్ శారీ అండి, విత్ బ్లౌజ్ విత్ పళ్ళు వస్తుందండి. Full sari only 40 rupees. ఇది ఔరా పట్టు అండి. ఔరా పట్టులో 2 cut sari only 150 అండి. ఓన్లీ 150. 4 మీటర్స్ బిట్ అండి, ఓన్లీ 150. ఒకవేళ ఫుల్ శారీ కావాలనుకుంటే 220కి ఇచ్చేస్తాను. మొత్తం 7 మీటర్స్ ఉంది, 220కి 7 మీటర్స్ వస్తుంది. ఓన్లీ 4 మీటర్ బిట్ కావాలంటే ఓన్లీ 150. ఇది లెనిన్ అండి. లెనిన్ మంచి గ్రీన్ కలర్, గంధం కలర్ బార్డర్ వచ్చింది. Only 50 rupees. 2 cut sari with blouse with pallu వచ్చిందండి, బ్లౌజ్ రాలేదు. ఓన్లీ 50 రూపీస్. గద్వాల్ పట్టు అండి ఇది, గద్వాల్ పట్టు 2 cut sarees. ఇది సెంటర్ జాయింట్ కాదండి, సెంటర్ జాయింట్ కాదు, బ్లౌజ్ లేదు, కొంగు ఒక్కటి వచ్చింది. మీరు డ్రెస్ పర్పస్ యూస్ చేసుకోవచ్చు. 4.5 నుంచి 5 మీటర్స్ ఉంది.
Only 150, only 100 and only 50, only 50 rupees అండి. ఇది కూడా గద్వాల్ కాటన్ అండి. బ్లౌజ్ వచ్చింది, పళ్ళు కూడా వచ్చింది. చాలా గ్రాండ్గా ఉంది శారీ మాత్రం, మంచి క్వాలిటీ. ఓన్లీ 80 రూపీస్ అండి. 5.5 నుంచి 6 మీటర్స్ వరకు ఉంటుంది full sari. 2 cut sarees only 80 rupees. ఇది వెల్వెట్ బ్రాసో అండి. వెల్వెట్ బ్రాసో 4.5 మీటర్స్ ఉంది. ఓన్లీ 80 రూపీస్ అండి. వెల్వెట్ బ్రాసో అండి, ఓన్లీ 80 మీటర్స్. చూడండి బ్రాసో డిజైన్, మంచి పికాక్ డిజైన్ వచ్చింది, చాలా బాగుంది. Only 80 rupees. Market rate మీకు ఇలాగ అమ్మ 4.5 మీటర్స్ మార్కెట్ రేటు 300, 280, 250కి పెట్టే వాళ్ళు ఉన్నారు. ఈ బ్రాసో శారీ అండి, చాలా బాగుంది. ఇది ఫాయిల్ ప్రింట్ వచ్చింది. 3.5 మీటర్స్ ఉందండి. Only 50 rupees. 3.5 metres only 50 rupees. Dark lavender కలర్లో మంచి లెహంగా అండి. ఓన్లీ ఒక్క పీసే మిగిలింది, అందుకే ఈ ప్రైస్కి ఇచ్చేస్తున్నాను. ఓన్లీ 599. ఇది క్లాత్ వచ్చేసేసి సాటిన్ క్రషింగ్లో వచ్చిందండి. సాటిన్ అండి, సాటిన్ క్రష్లో వచ్చింది, చాలా బాగుంది. మార్కెట్ ప్రైస్ ఇది 999 ఉందండి. ఓన్లీ 599కి ఇస్తున్నాను. ఇది బ్లౌజ్, ఇది చున్నీ. చున్నీ ఒకసారి ఆగండి, చున్నీ చూపిస్తాను. చున్నీకి టజిల్స్ కూడా వచ్చాయండి. డోలా అండి, ఇది డోలా ఫ్యాబ్రిక్లో వచ్చింది, డబల్ కలర్, చాలా బాగుంది. 199, 5.5 మీటర్స్, 199 రూపీస్ అండి. 199 మీటర్స్, పైన మొత్తం 199 రూపీస్ అండి. 5.5 మీటర్స్ వస్తుంది. పైన అంతా ఈ కలర్ వస్తుంది, కింద ఈ కలర్ వస్తుంది, నావీ బ్లూ. ఇక్కడ ఇది డార్క్ బ్లూ అండి. ఇది మీకు లైట్ కనిపిస్తుందేమో కానీ మంచి బ్లూ అండి ఇది. ఇది మరి ఎలా ఎలివేట్ అవుతుందో తెలియట్లేదు. ఇది కూడా సేమ్ అండి, డోలా 5.5 మీటర్, 199 రూపీస్. ఇది కూడా డోలా ఫ్యాబ్రిక్ అండి. 199 రూపీసే, 5.5 మీటర్ ఉంది. Mango yellow with dark navy blue కలర్లో వచ్చింది. 2 మీటర్ బిట్ అండి, జూట్ ఫ్యాబ్రిక్ ఇది. మంచి మెరూన్ రెడ్ బార్డర్ వచ్చింది. ఓన్లీ 30 రూపీస్ అండి. 2 మీటర్ బిట్ ఓన్లీ 30 రూపీస్. ఇది గద్వాల్ కాటన్ అండి. పింక్ కలర్ జరీ వచ్చిందండి దీంట్లో, పింక్ కలర్ జరీ వచ్చింది. Only 20 rupees, 2 metre bit only 20 రూపీసే.
ఇది ఓన్లీ 10 రూపీసేనండి, చిన్నపిల్లలకి అవుతుంది. పైన సైడ్ ఇక్కడ చిన్న వేవింగ్ మిస్టేక్ వచ్చింది. సో 10 రూపీస్కే ఇచ్చేస్తున్నాను. ఓన్లీ 10 రూపీస్, 2 మీటర్స్ అండి, 2 మీటర్ బిట్, ఓన్లీ 10 రూపీస్. ఇది కూడా గద్వాల్ కాటన్ అండి, ఓన్లీ 20 రూపీస్, 2 మీటర్స్ అండి. 1.8 నుంచి 2.2 మీటర్స్ ఉంటుంది. గద్వాల్ కాటను 1 + 1 మీటర్ ఉంటుందండి. ఇది టాప్ పర్పస్ వస్తుంది, ఓన్లీ 20 రూపీస్. ఇది కూడా గద్వాల్ కాటన్ అండి, 2 మీటర్స్. ఇది మొత్తం జరీ వర్క్ వచ్చింది చూడండి, మొత్తము 2 మీటర్స్, ఓన్లీ 50 రూపీస్ అండి. గంధం కలర్ వచ్చింది, పింక్ కలర్ బార్డర్ వచ్చింది, ఓన్లీ 50 రూపీస్. ఇది కూడా గద్వాల్ కాటన్ అండి, సిల్వర్ వేవింగ్ వచ్చింది, చిన్న వేవ్ మిస్టేక్ వచ్చిందండి ఇక్కడ. ఇది పైన సైడ్ కట్ చేసేసి ఇక్కడ నుంచి వాడుకోవచ్చు మీరు. ఓన్లీ 20 రూపీస్ అండి. 2 మీటర్స్ ఉంది, 2 నుంచి 2.5 మీటర్స్ ఉంది, ఓన్లీ 20 రూపీస్. ఇది 2 మీటర్ బిట్ అండి, గద్వాల్ కాటనే, ఓన్లీ 20 రూపీస్. ఇది కూడా గద్వాల్ కాటన్ అండి, 2 మీటర్సే ఉంది, 1 1 మీటర్ లెక్క వచ్చిందండి ఇది. ఇదంతా zari work, pink colour zari work వచ్చిందండి, pink and blue zari work వచ్చింది. ఇది థ్రెడ్ వర్క్ కాదు, ఓన్లీ 20 రూపీస్. ఇవి 2 పీసెస్ ఉన్నాయండి, 4 మీటర్స్ మొత్తం. ఒకరు తీసుకున్న ప్రాబ్లం లేదు, ఇద్దరు సిస్టర్స్ లాగా ఉంటే కుట్టించుకోవచ్చు. ఓన్లీ 2 మీటర్స్ వచ్చేసి 20 రూపీస్. ఈ కలర్ అసలు అందరూ. ఇది కూడా గద్వాల్ కాటన్లేనండి, 1.1 మీటర్ 1 మీటర్ వచ్చింది, 2 మీటర్స్. ఇది కనకాంబరం కలర్లో వచ్చిందండి, జెరీ వర్క్ వచ్చింది, ఓన్లీ 20 రూపీస్. ఇది గంధం colour gold colour mixing colour ఉందండి, చాలా బాగుంది, మంచి షైనింగ్ ఉంది. గద్వాల్ కాటన్ పట్టు అనుకోండి, only 20 rupees, 2 metre bit, only 20 rupees. ఇది 2 మీటర్స్ అండి, డోలా ఫ్యాబ్రిక్ వచ్చింది, ఓన్లీ 20 రూపీస్, 2 మీటర్స్. ధర్మవరం పట్టుది బ్లౌజ్ పీస్ అండి, ఓన్లీ 10 రూపీస్. ఇది కూడా గద్వాల్ కాటన్ పట్టు బిట్ అండి, 20 రూపీస్. మీకు ఇది గ్రీన్ కలర్ యూజ్ చేసుకోవచ్చు అండ్ పింక్ కలర్ కూడా యూజ్ చేసుకోవచ్చు బ్లౌజ్ పీస్గా, ఓన్లీ 20 రూపీస్. ఒకటి పింక్, రాణి పింక్ కలర్, ఒకటి గ్రీన్ కలర్. ఇది 1.5 మీటర్ ఉందండి.
ఇది కోటా కాటన్లో వచ్చిందండి. ఓన్లీ 20 రూపీస్, 1.5 మీటర్స్. ఇందులో బ్లౌజ్ పీస్ కూడా ఎక్స్ట్రా వచ్చింది. 1.5 మీటర్ కాకుండా బ్లౌజ్ పీస్ ఎక్స్ట్రా వచ్చిందండి. ఓన్లీ 20 రూపీస్. ఇది కూడా లెనిన్ అండి. 1.5 1.5 అని రావచ్చు, 1 1 మీటర్ అయినా రావచ్చు. Only 20 rupees, only 20 rupees. ఇది డార్క్ ఇంక్ బ్లూ కలర్ అండి. చిన్న మిస్టేక్, వేవింగ్ మిస్టేక్ ఉంది, అసలు అది కనే కనిపించట్లేదు, మేనేజబుల్ చేసుకోవచ్చు. Only 20 rupees. 2 meters only 20 rupees. 3 meters అండి brasso, only 20 rupees. 3 meters only 20 rupees brasso. 3 meters అండి. ఇది కూడా 3 మీటర్స్ ఓన్లీ 20 రూపీస్. ఇది కూడా 20 రూపీస్ అండి. Only 3 meters brasso, only 3 meters only 20 rupees. 30 rupees అండి. 3 meters 30 rupees. 30 rupees only 3 meters. 4 meters 60 rupees. 4 meters 60 rupees. 4.5 నుంచి 5 మీటర్స్ వస్తుందండి. Only 60 rupees. 4.5 meters 60 rupees. 3 meters only 20 rupees. 3 meter bit 20 rupees. 3 meter bit 20 rupees. 5.5 meter 3 cut sarees only 50 rupees. 2 cut sarees అండి. జిమ్మిచ్చు ఫ్యాబ్రిక్ 6.5 మీటర్స్ ఉంది. 2 cut sarees only 220 rupees. 6 meters వస్తుంది. Dark peacock blue, peacock green కలర్లో వస్తుందండి. 220 రూపీస్. ఇది జిమ్మిచ్చు అండి. ఇది కూడా సీక్వెన్స్ వర్క్ వచ్చింది మొత్తము. 5.5 నుంచి 6.5 మీటర్స్ ఉంది. Only 220, only 220.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.